టాక్స్. ఈరోజు ఒక తమిళ్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే 2023లో వరలక్ష్మి శరత్ కుమార్ నటించిన మారుతి నగర్ పోలీస్ స్టేషన్ మూవీ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మంచి మంచి ట్విస్టులతో చాలా బాగుంటుంది. సో చివరి వరకు చూడండి. Now let start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ ఛానల్తో పాటు మేము ఓపెన్ చేసిన మరో రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వీడియోస్ని పొందండి. ఆ ఛానల్ లింక్స్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఓపెన్ చేస్తే జై బైక్ మీద వెళుతూ ఉండగా అర్చన ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళావు, 3 సార్లు ఫోన్ చేశాను అని అంటుంది. అది విన్న జై ఆఫీస్లో బాగా లేట్ అయ్యింది, రూముకు వెళ్తున్నా అని చెప్తూ ఉండగా పక్కనే ఉన్న కాటన్ మిల్లులో నుంచి చిన్నపిల్లల అరుపులు వినిపించడంతో జై ఫోన్ కాల్ కట్ చేసి కాటన్ మిల్ దగ్గరకు వెళ్లి గోడ దగ్గర నుంచి చూడగా అక్కడ ఒక గ్యాంగ్ చిన్నపిల్లని బలవంతంగా మిల్లులోకి తీసుకుని వెళుతూ ఉంటారు. అది చూసిన జై వెంటనే తన ఫోన్లో అది మొత్తం రికార్డ్ చేసి పోలీస్ స్టేషన్ దగ్గరకు వెళ్ళగా పోలీస్ స్టేషన్ బయటే గురుమూర్తి అనే ఒక పోలీస్ ఆఫీసర్ కనిపించడంతో జై గురుమూర్తిని చూసి కాటన్ మిల్ దగ్గర చూసింది చెప్తాడు. దాంతో గురుమూర్తి జైని చూసి జీప్ బయట రౌండ్స్ కి వెళ్ళింది, అదే తిరిగి రావడానికి చాలా టైం పట్టేలా ఉంది, పద నీ బైక్ లోనే వెళదామని అనడంతో గురుమూర్తి మరియు జైలు మిల్ దగ్గరకి బయలుదేరబోతూ ఉండగా అర్చన మళ్ళీ ఫోన్ చేసి ఫోన్ ఎందుకు కట్ చేసావు, ఎక్కడ ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. వెనక కూర్చుని ఉన్న గురుమూర్తి ఫోన్ కట్ చెయ్యి, తర్వాత కాల్ చేసి మాట్లాడుకో అని అనడంతో జై ఫోన్ కాల్ని కట్ చేసి గురుమూర్తిని తీసుకుని కాటన్ మిల్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గురుమూర్తి మాటలను బట్టి గురుమూర్తి కూడా ఆ రౌడీల కోసమే పనిచేసే ఆఫీసర్ అని అర్థం చేసుకుని అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేసి కాటన్ మిల్లులో ఒక చోట దాక్కుని తన ఫోన్లో కొన్ని వాట్సాప్ మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు పెట్టి ఫోన్ని అక్కడే దాచేసి పారిపోవడానికి ట్రై చేసి ఆ రౌడీ గ్యాంగ్స్ కి దొరికిపోతాడు. ఆ తర్వాత రోజు గురుమూర్తి స్టేషన్ లో ఉండగా ఇద్దరు భార్యాభర్తలు గురుమూర్తి దగ్గరకు వెళ్లి మా పాప నిన్న సాయంత్రం నుంచి కనిపించడం లేదు అని చెప్తూ ఉండగా కానిస్టేబుల్ ఆరోగ్య స్వామి గురుమూర్తి దగ్గరకు వెళ్ళి సార్ మిమ్మల్ని కలవడానికి మేడం వచ్చారు అని అనగా దానికి గురుమూర్తి 5 minutes wait చేయమని చెప్పు అని అనడంతో ఆరోగ్యస్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గురుమూర్తి ముందు ఉన్న భార్యాభర్తలు, మా పాప కనిపించడం లేదు, మాకు రౌడీ షీటర్ నాగా మీదనే అనుమానంగా ఉంది, నాగా గత కొంతకాలంగా మా ప్రాపర్టీని అమ్మమని చెప్పి బెదిరిస్తున్నాడు అని అంటారు. అది విన్న గురుమూర్తి, నాగా బాగా డేంజరస్ క్రిమినల్, వాడితో గొడవలు ఎందుకు, వాడు అడిగిందేదో ఇచ్చేయండి అని చెప్పి రైటర్ ఆరోగ్యస్వామిని చూసి ఫోన్ తర్వాత మాట్లాడవచ్చు, ఫోన్ కట్ చేసి వీళ్ళ దగ్గర పాప మిస్సింగ్ అని కంప్లైంట్ తీసుకో అని అంటాడు. ఆ తర్వాత నాగా వెళ్లి ఇద్దరు భార్యాభర్తలను కలిసి వారి ఆస్తిని రాయించుకోగా ఆ రాత్రి గురుమూర్తి వెళ్లి నాగాని కలిసి తన వాటా తీసుకుంటాడు. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. 2 నెలల తర్వాత ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ మార్కెట్ ఏరియాలో డ్యూటీ చేస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులు రోడ్డు మీద గొడవ పడుతూ ఉండడం చూసి వారిద్దరిని పబ్లిక్ న్యూసెన్స్ కేసులో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వస్తుంది. ఆ ఇద్దరిలో ఒకడైనటువంటి శివాని సెల్ బయట కూర్చోబెట్టగా అరవింద్ అనే వ్యక్తిని సెల్లు లోపల వేస్తుంది. దాంతో ఆ సెల్లో అరవింద్ మరియు మరో కంటి చూపు లేని వ్యక్తి ఉంటాడు. స్టేషన్ లోని రైటర్ ఆరోగ్యస్వామి నాన్ స్టాప్ గా పక్కనే ఉన్న కానిస్టేబుల్ రాజుతో ఏదో ఒకటి మాట్లాడుతూ, స్టేషన్లో ఏది పాడైపోయినా నేనే చూసుకోవాలి, ఆ ఫోన్ పాడైపోయింది, మళ్ళీ జనరేటర్ పాడైపోయింది అని చెప్తూ ఉంటాడు. అదే టైంలో బాలా అనే ఒక వ్యక్తి స్టేషన్ కి వచ్చి ఆరోగ్య స్వామిని చూసి నా కుక్క పిల్ల కనిపించడం లేదు అని చెప్పడంతో కాసేపట్లో సిఐ వస్తాడు, వెయిట్ చెయ్యి అని చెప్పి కుక్క పిల్ల డీటెయిల్స్ తీసుకుంటాడు. ఆ వెంటనే మరో వ్యక్తి వచ్చి నా పర్సు పోయింది అని అనడంతో ఆ వ్యక్తిని కూడా డీటెయిల్స్ కనుక్కుని వెయిట్ చెయ్యి, సిఐ వస్తున్నాడు అని అనడంతో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అదే టైంలో కుక్క పిల్ల పోయిందని స్టేషన్కి వచ్చిన బాల బాగా టెన్షన్ పడుతూ ఉండడం చూసిన లేడీ పోలీస్ ఆఫీసర్ బాలాకి టెన్షన్ పడకు అని ఒక మెసేజ్ పంపుతుంది. ఆ వెంటనే లేడీ పోలీస్ ఆఫీసర్ ప్లాన్ ప్రకారం ఎవరికీ తెలియకుండా సీక్రెట్ గా ఒక గన్నుని బాలా చేతికిస్తుంది. స్టేషన్ లో ఉన్న లేడీ పోలీస్ ఆఫీసర్ కుక్కపిల్ల పోయిందని వచ్చిన బాలా, మార్కెట్లో గొడవ పడిన శివ మరియు అరవిందులు ఒకరినొకరు చూసుకుంటూ సైగలు చేసుకుంటూ ఉంటారు. పర్సు పోయిందని వచ్చిన వ్యక్తి మాత్రం మౌనంగా కూర్చుని ఉంటాడు. అప్పుడే ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. నిజానికి ఆ లేడీ కానిస్టేబుల్ పేరు అర్చన. 2 నెలల క్రితం అర్చన తనతో పాటు అనాథాశ్రమంలో పెరిగిన జైకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండగానే జై కాటన్ మిల్ దగ్గర జరుగుతున్నది చూసి ఫోన్ కట్ చేసి మారుతీనగర్ పోలీస్ స్టేషన్కి వెళ్లి గురుమూర్తిని తీసుకుని వెళుతూ ఉండగా మళ్ళీ అర్చన ఫోన్ చేస్తుంది. అయితే గురుమూర్తి ఫోన్ కట్ చెయ్యి, తర్వాత మాట్లాడవచ్చు అని అనడంతో ఫోన్ కట్ చేసిన జై గురుమూర్తితో వెళ్లి చివరికి తనతో పాటు అనాథాశ్రమంలో పెరిగిన ఫ్రెండ్స్ నలుగురు ఉన్న వాట్సాప్ గ్రూప్ లో వాయిస్ మెసేజ్లు పెడతాడు. అయితే చుట్టూ రౌడీలు ఉన్నారని భయంతో జై బాగా స్లోగా మాట్లాడడంతో జై పంపిన వాయిస్ మెసేజ్లు జై ఫ్రెండ్స్ కి అర్థం కాదు. ఆ రాత్రి జై కనిపించడం లేదని అర్చన, శివ, బాలా మరియు అరవింద్లు సిటీ మొత్తం వెతుకుతారు. చివరికి అర్చన సైబర్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేసే జహీర్ అనే వ్యక్తికి ఫోన్ చేసి జై ఫోన్ నెంబర్ ని చెప్పి ఈ ఫోన్ ని ట్రాక్ చెయ్యి అని అంటుంది. జహీర్ అర్చనని చూసి, నిన్న రాత్రి నీ ఫ్రెండ్కి కేవలం నీ నుంచే ఫోన్ కాల్స్ వెళ్ళాయి. నువ్వు మొదట ఫోన్ చేసినప్పుడు జై కాటన్ మిల్ ప్రాంతంలో ఉన్నాడు. మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మారుతి నగర్ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ కాటన్ మిల్ పరిసర ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత జై ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది. నీ క్లోజ్ ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి మారుతి నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, జై కోసం వెతుకుతారు అని అంటాడు జహీర్. అర్చన వెంటనే మారుతి నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగా అప్పటికే గురుమూర్తి నాగా మా పాపని కిడ్నాప్ చేసినట్లు ఉన్నాడు అని చెప్తున్న దంపతులతో మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఆరోగ్య స్వామిని చూసి మేడంని 10 minutes wait చేయమని చెప్పు అని అంటాడు. ఆ దంపతులతో మాట్లాడిన గురుమూర్తి చివరికి ఫోన్ మాట్లాడుతున్న ఆరోగ్య స్వామిని చూసి ఆ ఫోన్ కట్ చెయ్యి, తర్వాత మాట్లాడవచ్చు, వీరి దగ్గర మిస్సింగ్ కంప్లైంట్ తీసుకొని అంటాడు. అవే మాటలు ముందు రోజు రాత్రి గురుమూర్తి జైతో అనగా ఆ గొంతుని ఫోన్లో వింటుంది అర్చన. దాంతో అర్చన గురుమూర్తి వాయిస్ ని గుర్తుపట్టి నిన్న రాత్రి గురుమూర్తి జైతో ఉన్నాడు అని అర్థం చేసుకుంటుంది. దాంతో అర్చన గురుమూర్తితో జై మిస్సింగ్ కేసు గురించి మాట్లాడకుండా మీ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుందాం అనుకుంటున్నా, అందుకే మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది. అది విన్న గురుమూర్తి నేను మినిస్టర్ తో మాట్లాడి మీకు ట్రాన్స్ఫర్ చేయిస్తాను అని తన ఫోన్ నెంబర్ ని కూడా అర్చనాకిస్తాడు. అర్చన వెంటనే గురుమూర్తి ఫోన్ నెంబర్ ని కూడా ట్రాక్ చేయించి కాల్ హిస్టరీని కూడా తెప్పించుకుంటుంది. దాంతో జహీర్ అర్చనాని చూసి నిన్న రాత్రి గురుమూర్తి ఫోన్ నెంబర్ మొదట మారుతి నగర్ పోలీస్ స్టేషన్ లోనే ఉంది. జై ఆ స్టేషన్ కి వచ్చిన తర్వాత ఇద్దరూ ఒకేసారి కాటన్ మిల్ ప్రాంతానికి వెళ్లారు. ఆ తర్వాత గురుమూర్తి అక్కడి నుంచి తిరిగి స్టేషన్ కి వచ్చాడు. కానీ జై ఫోన్ మాత్రం మిల్ ప్రాంగణంలోనే స్విచ్ ఆఫ్ అయిపోయింది. అలాగే గురుమూర్తి ఫోన్ రికార్డ్స్ లో గురుమూర్తి రెగ్యులర్ గా రౌడీ షీటర్ నాగాతో టచ్ లో ఉన్నట్లు తెలుస్తుంది. నిన్న రాత్రి గురుమూర్తి మరియు జైలు కాటన్ మిల్ దగ్గరికి వెళ్ళినప్పుడు రౌడీ షీటర్ నాగా కూడా అక్కడే ఉన్నట్లు ట్రాక్ అయ్యింది అనడంతో జై మిస్సింగ్ కి గురుమూర్తికి మరియు నాగాలకి లింక్ ఉందని అర్థం చేసుకుంటుంది అర్చన. ఆ వెంటనే తన ఫ్రెండ్స్ తో కలిసి నాగా రైట్ హ్యాండ్ అయినటువంటి శ్రీనుని కిడ్నాప్ చేసి ఒక సీక్రెట్ ఏరియాకి తీసుకుని వెళ్లి ఎంక్వైరీ చేయగా శ్రీను జరిగింది చెప్పి జైని చంపేసి రైల్వే ట్రాక్ మీద వేసినట్లు చెప్తాడు. దాంతో జైని చంపినందుకు నాగా మరియు గురుమూర్తి మీద పగ తీర్చుకోవాలి అనుకున్న అర్చన మరియు తన ఫ్రెండ్స్ వెంటనే శ్రీనుని దాచిన ఏరియాకి వెళ్ళగా అప్పటికే శ్రీను తప్పించుకుని ఉంటాడు. దాంతో సీను వెళ్లి నాగా మరియు గురుమూర్తిని కలిస్తే అర్చన అండ్ గ్యాంగ్ గురించి తెలిసిపోతుందని టెన్షన్ పడుతూ ఉండగా శ్రీనుని ఎవరో గన్నుతో కాల్చి చంపినట్లు టీవీలో న్యూస్ వస్తుంది. అది చూసిన అర్చన, సీను ఒక రౌడీ షీటర్ కదా, వేరే గ్యాంగ్కి చెందిన రౌడీలు ఎవరో సీనుని చంపేశారు, మనకు మంచే జరిగింది అనుకుని గురుమూర్తి మరియు నాగాలని ఫాలో అవుతూ ఉంటారు. 2 నెలలకి అర్చనకి గురుమూర్తి ఉన్న మారుతి నగర్ పోలీస్ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతో అర్చన తన ఫ్రెండ్స్ ని చూసి గురుమూర్తిని పోలీస్ స్టేషన్ లోని ఆధారాలు లేకుండా చంపాలి, రేపు ఈవినింగ్ టైంలో బాలా మరియు శివాలు మార్కెట్ ఏరియాలో గొడవ పడుతూ ఉండండి, మిమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్ కి తీసుకుని వెళ్తా. కొద్దిసేపటికి అరవింద్ కుక్క పిల్ల పోయిందని కంప్లైంట్ ఇవ్వడానికి వస్తాడు. మీ ముగ్గురిని సిఐ గురుమూర్తి వచ్చే వరకు అక్కడే వెయిట్ చేయిస్తాను. అదే టైంలో ఒక ఇల్లీగల్ గన్నుని సెల్లో ఉన్న అరవింద్కి చేరేలా చేస్తాను. సిఐ గురుస్వామి స్టేషన్ కి వచ్చిన తర్వాత సరిగ్గా 7:55 శివ వాష్రూమ్ కి వెళ్లి పక్కనే ఉన్న పవర్ మెయిన్ ని ఆఫ్ చేస్తాడు. నేను అదే టైంలో గురుమూర్తి దగ్గరకు వెళ్లి ఫైల్ మీద సంతకం పెట్టించుకోవడానికి సెల్ ఫోన్ లో టార్చ్ లైట్ ని ఆన్ చేసి చీకట్లో గురుమూర్తి కనిపించేలా చేస్తా. సెల్లో ఉన్న అరవింద్ గురుమూర్తిని గన్నుతో కాల్చి చంపి ఆ గన్నుని బాలాకిస్తాడు. బాలా చీకట్లోనే ఆ గన్నుతో బయటికి పరుగు తీసి గన్నుని స్టేషన్ ముందు ఉన్న డ్రైనేజీ మ్యాన్ హోల్ లో వేసి మళ్లీ స్టేషన్ లోకి వచ్చేస్తాడు. సరిగ్గా 8 గంటలకి శివ మళ్లీ మెయిన్ ఆన్ చేస్తాడు. మొత్తం 5 నిమిషాల్లో జరిగిపోవాలి అని ప్లాన్ చెప్తుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ప్లాన్ ప్రకారం గురుమూర్తి స్టేషన్ కి రాగా అర్చన మరియు తన ఫ్రెండ్స్ వారి ప్లాన్ ని ఎగ్జిక్యూట్ చేసే టైంకి వారి ప్లాన్లో లేని నాగా స్టేషన్కి వచ్చి గురుమూర్తితో మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అర్చన తన ఫ్రెండ్స్కి నాగా వెళ్లే వరకు వెయిట్ చేయమని మెసేజ్ పంపుతుంది. అలా అర్చన అండ్ గ్యాంగ్ వెయిట్ చేస్తూ ఉండగా స్టేషన్లో కరెంట్ పోయి 2 సార్లు గన్ను పేల్చినట్లు సౌండ్ వినిపించగా కొద్దిసేపటికి మళ్లీ కరెంటు వస్తుంది. గురుమూర్తి మరియు నాగాలిద్దరూ బుల్లెట్ గాయాలతో పడిపోయి ఉంటారు. అది చూసిన అర్చన ఫ్రెండ్స్ అర్చనని చూసి కాల్చింది మేము కాదు అని అంటారు. అర్చన వెంటనే ఏసీపీ చెలియన్ కి ఫోన్ చేసి స్టేషన్ లో జరిగిన కాల్పుల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఆ కాల్పులలో నాగా స్పాట్ లో చనిపోగా గురుమూర్తి కొన ఊపిరితో ఉండడంతో హాస్పిటల్ కి తరలిస్తారు. ఫ్రెండ్స్, మీరు కిల్లర్ ఎవరనుకుంటున్నారు? మీకు ఎవరి మీద అనుమానంగా ఉందో కామెంట్ చెయ్యండి. ఎంతమంది కరెక్ట్ గా గెస్ చేయగలిగారో చూద్దాం. దాంతో ఏసీపీ చిలియన్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన అందరినీ చూసి ప్రశ్నిస్తాడు. అయితే పర్సు పోయిందని పోలీస్ స్టేషన్ కి వచ్చిన వ్యక్తి మాత్రం కనిపించకుండా పోవడంతో పర్సు పోయిందని వచ్చిన వ్యక్తిని పట్టుకోమని తన టీంకి చెప్తాడు ఏసీపీ చెలియన్. ఆ తర్వాత అర్చన ఫ్రెండ్స్ ముగ్గురిని కూడా ఎంక్వైరీ చేసి పిలిచినప్పుడు స్టేషన్ కి రావాలి అని చెప్పి పంపించేస్తాడు. ఒక పక్క హాస్పిటల్లో గురుమూర్తికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఏసీపీ చెలియన్ అర్చనకి తన ఆల్టర్నేటివ్ నెంబర్ ని కూడా ఇచ్చి ఏదైనా అర్జెంట్ అయితే ఈ నెంబర్ కి కాల్ చెయ్యి, రేపు నాగా గ్యాంగ్ కి చెందిన రౌడీలందరినీ స్టేషన్ కి పిలిపించు అని అంటాడు. అర్చన ఏసీపీ చెలియన్ ఆల్టర్నేటివ్ నెంబర్ ని చూసి అనుమానంతో తన ఫ్రెండ్ జై కాల్ హిస్టరీని చెక్ చేసి చూడగా జై చనిపోయిన రోజు జై మరియు ఏసీపీ చెలియన్ మధ్య కూడా ఫోన్ కాల్ కాన్వర్జేషన్ జరిగినట్లు కాల్ హిస్టరీలో ఉంటుంది. దాంతో ఏసీపీ చెలియన్ ఎందుకు జైకి ఫోన్ చేశాడని ఆలోచనలో పడుతుంది అర్చన. ఆ తర్వాత రోజు చనిపోయిన నాగా గ్యాంగ్ తో మాట్లాడిన చెలియన్ నాగా అండ్ గురుమూర్తి మధ్య ఫ్రెండ్షిప్ ఉండేదని, ఇద్దరూ కలిసి సెటిల్మెంట్స్ కూడా చేసేవారని తెలుసుకుంటాడు. అదే టైంలో ఏసీపీ నాగా గ్యాంగ్ని చూసి మీ గ్యాంగ్కి చెందిన శ్రీను, అదే మీ బాస్కి రైట్ హ్యాండ్ అయిన శ్రీను ఈ మధ్యనే చనిపోయాడే కదా, ఎవరు చంపారు అని అనగా మలస్వామి గ్యాంగ్ చంపేసిందని మాకు అనుమానంగా ఉంది అని అంటారు. అయితే అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఏసీపీ చెలియన్నే శ్రీనుని ఇల్లీగల్ గన్నుతో కాల్చి చంపేసి ఉంటాడు. ఆ వెంటనే ఏసీపీ చెలియన్ మరియు అర్చన నాగాకి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ని కలవగా నాగా బాడీలో ఉన్నది Gurumurthy service revolver bullet. Gurumurthy మెడలోకి వెళ్లిన బుల్లెట్ మాత్రం లోకల్ మేడ్ కాదు, ఏదో ఫారెన్ మేడ్ గన్ అని అంటాడు. ఆ వెంటనే చెలియన్ మరియు అర్చన కారులో వెళుతూ ఉండగా అర్చన ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి రోడ్డు మీద కనిపించడంతో మీరు ముగ్గురు స్టేషన్కి వచ్చినప్పుడు ఒకరితో ఒకరు సంబంధం లేనట్లు ఉన్నారు కదా, ఇప్పుడేమిటి ఫ్రెండ్స్ లాగా తిరుగుతున్నారు అని అనుమానంగా చూసి వారిని పిలిచి నార్మల్గా మాట్లాడి పంపించేస్తాడు. ఆ తర్వాత రోజు చెలియన్ మరియు అర్చనలు నాగా అంత్యక్రియలకు వెళ్ళగా అక్కడ నాగా కారు డ్రైవర్ అనుమానాస్పదంగా కనిపించడంతో నాగా కారు డ్రైవర్ని తీసుకుని వచ్చి ఎంక్వైరీ చేస్తారు. నాగా కారు డ్రైవర్ పోలీసులను చూసి ఆ రోజు నాగా అన్న స్టేషన్లోకి వెళ్ళినప్పుడు నేను స్టేషన్ బయట కారులో వెయిట్ చేస్తున్నాను, సడన్ గా స్టేషన్ లో కరెంటు పోయి రెండు బుల్లెట్ సౌండ్స్ వినిపించాయి, ఎవడో ఒకడు స్టేషన్ నుంచి బయటికి పారిపోగా ఒకడు మాత్రం స్టేషన్ నుంచి బయటికి వచ్చి డ్రైనేజీలో దేన్నో పడేసి మళ్ళీ స్టేషన్లోకి వెళ్ళిపోయాడు, అప్పుడు మళ్ళీ కరెంటు వచ్చింది అని అంటాడు. అది విన్న చెలియన్ స్టేషన్ నుండి పారిపోయింది పర్సు పోయిందని వచ్చిన వ్యక్తి మరి బయటికి వచ్చి తిరిగి మళ్ళీ స్టేషన్లోకి వచ్చింది ఎవరు అని ఆలోచించి అర్చనని చూసి మార్కెట్లో గొడవ పడిన ఇద్దరిని కుక్క పోయిందని వచ్చిన వాణ్ణి స్టేషన్కి పిలువు అని అంటాడు. అర్చన పక్కకి వెళ్ళి తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కరెంటు పోయినప్పుడు బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చింది ఎవరో అని అడగ్గా అది విన్న శివ ఆ రోజు చీకట్లో గన్ను పేలిన తర్వాత ఒక గన్ను నా కాళ్ల ముందు పడింది. మన వాళ్లే కాల్చారేమో అనే భయంతో మన ప్లాన్ ప్రకారం గన్నుని డ్రైనేజీలో వేసి తిరిగి లోపలికి వచ్చా అని అంటాడు. ఆ వెంటనే ఆ ముగ్గురు స్టేషన్కి రాగా స్టేషన్లో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఎవరో గుర్తుపట్టు అని అంటాడు చెలియన్. అయితే నాగా డ్రైవర్ మాత్రం ఆ ముగ్గురిని గుర్తుపట్టలేకపోయి వీరు కాదు అని అంటాడు. అదే టైంలో పరిసిపోయిందని స్టేషన్కి వచ్చి పారిపోయిన వ్యక్తిని తీసుకుని వచ్చి ఎందుకు పారిపోయావని అడుగుతారు. ఆ వ్యక్తి మాత్రం స్టేషన్లో గన్ను పేలడంతో భయంతో పారిపోయాను అని అంటాడు. ఆ తర్వాత రోజు డ్రైనేజ్ వాటర్ వెళ్లి కలిసే కాలువలో వెతికించగా గురుమూర్తిని కాల్చిన గన్ను దొరుకుతుంది. అప్పుడే చెలియన్ జరిగింది గుర్తు చేసుకుంటాడు. ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. నిజానికి నాగా చనిపోవడానికి కొన్ని రోజుల ముందు చెలియన్ రౌడీ షీటర్ నాగాని ఒక కేఫ్లో కలిసి గురుమూర్తి ఒక లంచగొండి అని కమిషనర్కి తెలిసిపోయింది. నన్ను సీక్రెట్గా గురుమూర్తి గురించి ఎంక్వైరీ చేయమన్నాడు. నేను ఎంక్వైరీ చెయ్యగా నీకు గురుమూర్తితో ఉన్న డీలింగ్స్ గురించి తెలిసాయి. ఇప్పుడు గురుమూర్తిని విచారిస్తే నీ సీక్రెట్స్ అన్నీ బయట పెడతాడు. అలా జరగకుండా నువ్వు తప్పించుకోవాలంటే ఇకపై నాతో డీలింగ్స్ చెయ్యి. గురుమూర్తికి ఇచ్చే కమిషన్ నాకివ్వు. అంతకంటే ముందు నీ గురించి గురుమూర్తి విచారణలో నోరు జారకుండా ఉండాలంటే నువ్వు వాణ్ణి చంపేయాలి అని ఒక గన్నుని గురుమూర్తికి ఇచ్చి ఒక డేట్ చెప్పి ఆ రోజు నువ్వు గురుమూర్తితో మాట్లాడడానికి స్టేషన్కి వెళ్ళు, కరెంట్ పోతుంది, నువ్వు ఈ గన్నుతో వాణ్ణి కాల్చి చంపి గన్నుని పక్కకి విసిరి కేసు నేనే విచారిస్తాను కాబట్టి నీ మీదకి కేసు రాకుండా చూసుకుంటా అని ప్లాన్ చెప్తాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అర్చన మరియు చెలియన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళగా చెలియన్ కమిషనర్ని చూసి గురుమూర్తి మరియు నాగాల మధ్య చాలా డీలింగ్స్ ఉన్నాయి, అవన్నీ బయటపడితే డిపార్ట్మెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. సో రౌడీ షీటర్ నాగాని ఒక కేసు విచారణలో భాగంగా గురుమూర్తి నాగాని పిలిపించి విచారిస్తూ ఉండగా నాగా గురుమూర్తి మీద గన్ ఫైరింగ్ చేశాడు. అందుకే గురుమూర్తి ప్రాణరక్షణలో భాగంగా చేసిన గన్ ఫైరింగ్ లో నాగా చనిపోయాడు. గురుమూర్తి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని కేసు క్లోజ్ చేద్దామని అనడంతో అందుకు ఓకే చెప్తాడు కమిషనర్. ఆ తర్వాత రోజు చనిపోయిన Jai friends Jai credit card transactions ని చూడగా చనిపోయిన రోజు ఒక కేఫ్ లో బిల్ కట్టినట్లు ఉండడం చూసి అన్నీ మనకే చెప్పే జై ఎందుకు కేఫ్ కి వెళ్తున్నట్లు చెప్పలేదు అని ఆ కేఫ్ సీసీటీవీని చెక్ చేయగా ఆ కేఫ్ లో ఏసీపీ చెలియన్ మరియు జై కలిసి క్లోజ్ గా మాట్లాడుకుంటూ ఉన్నట్లు రికార్డ్ అయి ఉంటుంది. దాంతో అర్చన మరియు తన ఫ్రెండ్స్ డైరెక్ట్ గా చెలియన్ దగ్గరికి వెళ్లి జై చనిపోయిన రోజు నిన్నెందుకు కలిశాడు అని అడగ్గా చెలియన్ ఒక ట్విస్ట్ రివీల్ చేస్తాడు.
చెలియన్ వారిని చూసి, జై నా సొంత తమ్ముడు, మా నాన్న ఒక పోలీస్ ఆఫీసర్, ఆయన ఒక రౌడీకి చెందిన గ్యాంగ్ని ఎన్కౌంటర్ చేశాడనే కోపంతో ఆ రౌడీ తన గ్యాంగ్లోని వ్యక్తిని పంపి నా తమ్ముణ్ణి చంపేయమన్నాడు. కానీ ఆ రౌడీ జాలితో నా తమ్ముణ్ణి చంపకుండా అనాథాశ్రమంలో వదిలి వెళ్ళిపోయాడు. ఈ మధ్యనే ఆ రౌడీ మమ్మల్ని కలిసి జైని అనాథాశ్రమంలో వదిలిన విషయం చెప్పాడు. నేను ఆ ఆశ్రమం ఉద్యోగితో మాట్లాడి జై నెంబర్ తీసుకుని కేఫ్కి పిలిచి మాట్లాడాను. జై మాత్రం ఇప్పటికిప్పుడు నా ఫ్రెండ్స్ని వదిలి మీతో రాలేను, వారే నా ఫ్యామిలీ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు జై ఫోన్ స్విచ్ ఆఫ్ అని తెలిసింది. నా వాట్సాప్ని చెక్ చేసుకుంటే నాగా మరియు తన గ్యాంగ్ ఒక చిన్న పిల్లని తీసుకుని వెళుతున్న వీడియో సెండ్ చేసి ఉంది. అందుకే నేను నాగా రైట్ హ్యాండ్ శ్రీనుతో మాట్లాడడం కోసం వెళ్ళగా మీరు అప్పటికే శ్రీనుని కిడ్నాప్ చేస్తూ కనిపించారు. అందుకే మిమ్మల్ని ఫాలో అయ్యి శ్రీను ద్వారా జై చనిపోయినట్లు తెలుసుకుని నేనే వాణ్ణి చంపేసి మీ గ్యాంగ్లో ఉన్న అందరి ఫోన్స్ని ట్యాప్ చేసి మీ ప్లాన్ గురించి తెలుసుకున్నాను. నేను నాగా మరియు గురుమూర్తిని అరెస్ట్ చేయాలి అనుకున్నాను. కానీ నా ఫాదర్ మాత్రం వారిని చంపేయాలి అని అనడంతో నేనే నాగాకి గన్నిచ్చాను. ఆ వెంటనే గురుమూర్తిని కలిసి కమిషనర్ గారు నాగాని అరెస్ట్ చేసి విచారించమని నాకు ఆర్డర్స్ ఇచ్చారు. అలా చేస్తే నాగా నీ గురించి లీక్ చేసే అవకాశం ఉంది, అందుకే నువ్వు వాణ్ణి చంపేయమని ఒక ప్లాన్ చెప్పాను. దాంతో స్టేషన్లో కరెంటు పోయినప్పుడు ఇద్దరు ఒకరినొకరు కాల్చుకున్నారు. అలా జరిగింది మొత్తం చెప్పిన చెలియన్ గురుమూర్తి బ్రతికిపోయి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అని చెప్తాడు. అలా వారు మాట్లాడుకుంటూ ఉండగా నాగా గ్యాంగ్కి చెందిన ఒక వ్యక్తి ఆ ప్లాన్ మొత్తం విని ఇది మొత్తం మీరు చేసిన పనా అని అక్కడి నుంచి పరుగు తీస్తూ ఉండగా లారీ గుద్దేయడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే చనిపోగా హాస్పిటల్ నుంచి డాక్టర్ ఫోన్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటున్న గురుమూర్తి చనిపోయాడు అని చెప్తాడు. దాంతో అందరూ హ్యాపీగా ఉండగా అర్చన ఫ్రెండ్ శివ చెలియన్ని చూసి, నాకు ఒక డౌట్, మేము వేసిన ప్లాన్ లో నేను పవర్ ఆఫ్ చెయ్యాలనుకున్నాను, కానీ నువ్వు వేసిన ప్లాన్ లో స్టేషన్ లో పవర్ ఆఫ్ చేసింది ఎవరు అని అంటాడు. నిజానికి స్టేషన్ లోని రైటర్ ఆరోగ్యస్వామి చెలియన్ ఫాదర్ కి మంచి ఫ్రెండ్ కావడంతో ఆరోగ్యస్వామి ప్లాన్ ప్రకారం పవర్ ఆఫ్ చేస్తాడు. అక్కడతో మూవీ అయిపోతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి చెప్తే మాకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చెయ్యాలో అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వన్ డే కష్టపడితే ఒక వీడియో అవుతుంది. సో కామెంట్స్ మరియు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇంకా ఛానల్ని